Hi, welcome to SR Media. Atchutapuram ఘటనపై మాజీ ముఖ్యమంత్రి జగన్ రెడ్డి రాష్ట్ర ప్రభుత్వంపై చేసిన వ్యాఖ్యలపై పశ్చిమ ఎమ్మెల్యే గణబాబు ఘాటుగా స్పందించారు. కొత్త ప్రభుత్వంపై జగన్ చేసిన వ్యాఖ్యలు విడ్డూరంగా ఉందన్నారు. గత 5 సంవత్సరాలు జగన్ రెడ్డి తెరచాటు వెనుక తిరిగి ఇప్పుడు ప్రతిపక్ష హోదా రావడంతో బయటకి వస్తున్నాడని ఎద్దేవా చేశారు. ఎల్జీ పాలిమర్స్ బాధితులకు న్యాయం చేయకపోగా తిరిగి వారిపై వైసీపీ ప్రభుత్వం కేసులు పెట్టిందని, గత 5 ఏళ్లలో జగన్ రెడ్డి ఎప్పుడైనా వైజాగ్ లో మీడియా ముందుకి వచ్చారా అని ప్రశ్నించారు. ఇప్పుడు రాష్ట్ర ప్రజలపై ముసలి కన్నీరు కారుస్తున్నారన్నారు ఎమ్మెల్యే గణబాబు.
ఈ 2 నెలల్లో మా ప్రభుత్వం ఏదో సరిగా పనిచేయట్లేదు అన్నట్టు, అధికార యంత్రాంగం పనిచేయట్లేనట్టు, గత 5 ఏళ్ల కాలంలో వారి ప్రభుత్వంలో అద్భుతమైనటువంటి పాలన అందించినట్టు, ఎల్జీ దుర్ఘటన తర్వాత హై లెవెల్ కమిటీ ఇచ్చినటువంటి రికమెండేషన్స్ ఏదైతే ఇన్స్పెక్టర్ ఆఫ్ ఫ్యాక్టరీస్ కానీ, పొల్యూషన్ కంట్రోల్ బోర్డు కానీ, ఇతరత్ర ఫైర్ డిపార్ట్మెంట్ కానీ అన్నిటినీ ఒక చోట చేర్చి ఒక కమిటీని వేస్తే ఆ మానిటరింగ్ చేసేటువంటి వ్యవస్థకి సంబంధించినటువంటి జీవోని అమలు కావట్లేనట్టు అనేక మాటలు వినాల్సి వచ్చింది. ఎందుకు మాట్లాడుతున్నానంటే, ప్రతిపక్షంలోకి వెళ్ళినాక జగన్ రెడ్డి గారు ప్రజల్లో తిరగడం మొదలుపెట్టారు. మొట్టమొదటిసారి గత 5 ఏళ్ల కాలంలో పరదాల మాటన ఆయన పర్యటనలు ఉండేవి. వారు విమర్శలు చేసే ముందు ఆయన ఫీజు రీయింబర్స్మెంట్ గురించి కూడా చెప్పారు. జనవరి నుంచి 3 త్రైమాసికాలు డబ్బులు పడలేదు. ఏప్రిల్ తర్వాత ఏప్రిల్లో ఎలక్షన్ జరిగింది. మొదటి త్రైమాసికం ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే, అంటే ఒక వేగ అలిగేషన్ ప్రతిపక్షంలో ఉంటే చేస్తే అది ప్రజల్లోకి వెళ్తుందనేటువంటి ప్రయత్నం నిన్న ఫార్మా సంఘటనలో చేసినట్టుగా కనిపిస్తుంది. అందులో ప్రధానంగా బాధితుల తరఫున మాట్లాడేటువంటి జగన్ రెడ్డి గారికి సూటిగా ఒకటి, ఎక్కడైనా ప్రమాద ఘటన జరిగితే బాధితుల పేరున క్రిమినల్ కేసులు పెట్టినటువంటి సంఘటన ఏదైనా ఉందంటే ఎల్జీ పాలిమర్స్. మీరు అద్భుతంగా ఎల్జీ పాలిమర్స్ ని అధికార యంత్రాంగం అటెండ్ అయ్యాము, నష్టపరిహారం ఇచ్చారు అంటున్న దాంట్లో బాధిత కుటుంబ అంటే ఎవరైతే చనిపోయిన కుటుంబీకులను కూడా వదిలిపెట్టలేదు, వాళ్ళ మీద క్రిమినల్ కేసులు పెట్టారు.
ఒక ఆందోళన చేస్తుంది. ఆ ఇండస్ట్రీ is different industry, ఆ ఇన్సిడెంట్ డిఫరెంట్ ఇండస్ట్రీ ఇన్సిడెంట్. ఎందుకు డిఫరెంట్ అంటే ఇప్పుడు ఫార్మా కానీ ఇతరత్ర కంపెనీల్లో లోపల ఉద్యోగస్తులు గాయపడినారు, ఉద్యోగస్తులు మరణించారు. ఇక్కడ ఇండస్ట్రీలో వాళ్ళు ఇన్సిడెంట్ లో ఎక్కడ ఇష్యూ జరగలే. కామన్ పీపుల్ అంటే ఒక సామాన్యులు చనిపోయారు. దాన్ని దీన్ని కలిపి క్లబ్ చేస్తూ ఏదైతే ఈరోజు హై లెవెల్ కమిటీ ఇచ్చినటువంటి రికమెండేషన్స్ లో, గత గవర్నమెంట్ లో మీ ఇచ్చిన కమిటీ రికమెండేషన్స్ లో అక్కడ ఎంత ఎయిర్ పొల్యూట్ అయింది, ఎంత గ్రౌండ్ పొల్యూట్ అయింది, అక్కడ నివాస యోగ్యమా కాదా అనేటువంటి ప్రశ్న ఉత్పన్నం అయినప్పుడు 5 గ్రామాల్లో 5 మంత్రులు బస చేశారు. బస చేయడం అంటే తేరని వాళ్ళు ఒక బరువైనటువంటి విషానికి సంబంధించినటువంటి రసాయనం, మళ్ళీ అలాంటి రసాయనం ప్రమాదకరము, అవి నేలకి కింద ఎత్తులో ఉంటాయంటే కింద నివసించేటువంటి జీవులు చనిపోయినాయి, ఆవులు కానీ ఇతరత్ర పశువులు. వీరు అవన్నీ తెలుసుకుని మేడ మీద పడుకున్నారు. మేమేం లేదు, ఇక్కడ ఏ ఇబ్బంది లేదు, మంత్రులందరూ బస చేసింది అందరూ కూడా అంటే ఎత్తైన ప్రదేశంలోకి వెళ్తే వాళ్ళు కూడా ఇప్పుడు మాక్ డ్రిల్ చేసేటప్పుడు ఇదేమైనా లీక్ అయితే తడిగుడ్డ కట్టుకోమనో లేకపోతే ఎత్తైన ప్రదేశానికి వెళ్తే దీనివల్ల ఇబ్బంది లేదనేటువంటి ఇలాంటి ప్రికాషన్స్ తీసుకొని ఇక్కడ అంతా బాగుంది, మీరు బయటికి వెళ్ళిపోయి గ్రామాలు వదిలి వెళ్ళిన వాళ్ళందరూ కూడా రండి అని చేసేటువంటి ప్రయత్నం గత ప్రభుత్వంలో చేశారు. అంటే నేను ఇక్కడ ఏమి చెప్పదలుచుకున్నానంటే, మీరు ప్రభుత్వంలో ఉండేటప్పుడు ఎల్జీ పాలిమర్స్ సంఘటనని అద్భుతంగా హ్యాండిల్ చేసాం, తర్వాత అనేక విధానాలు తీసుకొచ్చా ఉన్నారు. ఆ తర్వాత మీరు తెచ్చిన విధానాల తర్వాత ఒక్క ఫార్మా ఇండస్ట్రీస్ లోనే 5 ఏళ్లలో 119 ప్రమాదాలు జరిగి చనిపోయాయి. దీనికి ఒకవైపు అపోజిషన్లో రాగానే వాళ్ళందరూ దానికి సంబంధించిన ఓన్లీ వైజాగ్కి సంబంధించినటువంటి డేటా ఇండస్ట్రీల్లో ఇష్యూస్ జరగడం అనేది జరగడం దురదృష్టకరం. నివారణ చేయాలి, భవిష్యత్తులో ఎట్లాంటి పునరావృతం కాకుండా చేసే ప్రయత్నం చేయాలి. కానీ దుర్ఘటన తర్వాత ఇక్కడికి వచ్చి చేసినటువంటి ప్రకటనలు ఏవైతే మీ ప్రభుత్వం ఆ ప్రకటన ఎంతవరకు అమలయ్యాయి అనేటువంటిది 5 గ్రామాల్లో పర్యటన చేస్తుంటే తెలిసిండే. వెంటనే హాస్పిటల్ అనౌన్స్ చేశారు. అంటే ఎంత పరిజ్ఞానం లేకుండా ఉన్నారంటే అక్కడికి ఒక 200-300 మీటర్లలోనే ఒక ప్రభుత్వం 30 పడకల ఆసుపత్రి ఉందనే విషయం తెలియక అంటే ప్రభుత్వ అధికారులు ఎంత బ్రహ్మాండంగా పనిచేశారని చెప్పుకుంటున్న వ్యక్తికి చాలా నడిచి, అంటే వాకబుల్ డిస్టెన్స్ లో ఒక ప్రభుత్వం 30 పడకల ఆసుపత్రి ఒకటి డైరెక్టర్ ఆఫ్ హెల్త్ కంట్రోల్లో, వైద్య విజ్ఞాన పరిషత్ కంట్రోల్లో, అటు డిఎంహెచ్ పర్యవేక్షణలో జరిగేటువంటి ఒక హాస్పిటల్ ఉంటుండగా స్కూల్లో ఒక హాస్పిటల్ ఏర్పాటు చేస్తాం, టెంపరీగా ఒక హాస్పిటల్ ఏర్పాటు చేసి ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ అనౌన్స్ చేసుకుని వెళ్ళిపోయినారు. వెళ్ళిన తర్వాత చెప్పారు అక్కడే హాస్పిటల్ ఉందండి ఆల్రెడీ.